బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను సండే స్పెషల్ పచ్చి రొయ్యలు గోంగూర కాంబినేషన్ చేశానండి. చాలా టేస్టీగా కుదిరింది, చాలా ఈజీగా కూడా చేసేసానండి. నాకు ఇప్పుడు ఫస్ట్ టైం ఇది నేను చేయడం. నేను ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు, ఎప్పుడు ఫ్రై చేస్తాను, కానీ గోంగూరలో వేస్తే టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇలా అయితే ట్రై చేయండి మీరు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. గోంగూర అయితే ఫేవరెట్ అండి, ఏ ఎందులో అయినా బాగుంటుంది కదా, చికెన్ మటన్లో. ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసుకుని గోంగూర కడిగేసి ఒక ప్యాన్లో పెట్టేసుకున్నానండి. అది మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. దాంట్లోనే అయితే సాల్ట్ అయితే ఏం యాడ్ చేసుకోవసరం లేదు, అలానే మూత పెట్టేసి ఉంచేసానండి. అది ఈజీగా ఇలా మ్యాష్ అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత ఇందులో మీరు కావాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేసుకోలేదండి, కర్రీలో ఉంటుంది కదా, కర్రీలో వేసినప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో ప్యాన్లో ఆయిల్ తీసేసుకుని అందులోనే కొంచెం చెక్క లవంగాలు వేసుకున్నానండి. తర్వాత అందులో ఆనియన్స్ వేసుకున్నాను. ఇలా అయితే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులోనే నేను కొంచెం రెండు పచ్చిమిర్చి అయితే వేసాను. తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు అయితే వేసేసానండి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను టూ స్పూన్స్ అయితే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఫ్రెష్గా వేయడం వల్ల మనకైతే టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకున్నానండి. ఇలా మసాలా మంచిగా మగ్గిన తర్వాత నేను రొయ్యలు అయితే పచ్చి రొయ్యలు మంచిగా వాష్ చేసుకున్నానండి. సాల్ట్, పసుపు, పెరుగు వేసుకుని మంచిగా వాష్ చేసిన తర్వాత మధ్యలో నరం అయితే తీయాలి, don't forget that. నేను ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. తర్వాత నేను కొంచెం గ్యాస్ మీద అయితే వాటర్ ఏమీ లేకుండా గ్యాస్ మీద పెట్టేయాలి. సిమ్లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే అందులో నీరంతా ఇంకిపోతుందండి. ఇలా ఇంకిపోయిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా అయిన తర్వాత తీసేసుకోవాలి. దాన్ని నేను ఇందులో యాడ్ చేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయిందండి, సారీ. తర్వాత ఇలా ఇలా రొయ్యలు అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. మనం గోంగూరలో వేసుకుంటున్నాం కాబట్టి కారం అయితే కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది, ఎందుకంటే అది పులుపు కాబట్టి మనము రెండు బ్యాలెన్స్ అయ్యేలాగా వేసుకోవాలండి. రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసేసాను నేను, ఫోర్ స్పూన్స్ అయితే వేసానండి. ఇది వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. కారం కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఇందులో అయితే మనము ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ అయితే మనము లిడ్ పెట్టేసుకుని ఉంచుకోవాలండి. అంతేనండి, గోంగూర రొయ్యలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది రైస్లోకి కూడా, బగారా రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. నేనైతే బగారా రైస్ చేశాను, దాంట్లో కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ షేర్ చేయండి. Please support me. Thanks for watching. Bye.